అండ్ ఇంకా ముందు ముందు మీ దగ్గర నుంచి ఏమైనా సినిమాలొచ్చే అంటే ఏమైనా కథలొచ్చే అవకాశం ఉందా?
అంటే నా కృష్ణవంశీ అంటే ఇష్టం, తేజ అంటే ఇష్టం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వీళ్ళు మాట వినరు.
హ్మ్. <laughs>
వాళ్ళకి అంటే వాళ్ళు ఏమనుకుంటే అదే అద్భుతంగా తీస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళతో ఏమైనా ఉంటే చెబుదామని ఈలోగా పవన్ కళ్యాణ్ని మీట్ అవుదాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. ఆహా! పవన్ కళ్యాణ్ గారిని కలుద్దాం అనుకుంటున్నారా? అంటే దేని గురించి సార్?
ఒక సినిమా రాశా, రెడీ చేశా స్క్రిప్ట్, వెళ్ళి వినిపిద్దామని.
ఆ! ఆహా! ఆ! ఆ!
నాగబాబు నంబర్ అంటే పరిస్థితి బాగాలేదని కూర్చున్నా.
హ్మ్.
అంటే వాళ్ళకి తెలియదు కదా, అదేంటి వినిపిస్తానంటే రాలేదు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వినిపించడం కూడా ఇట్లా ఆగుతున్నా, డైలాగ్ చదువుతుంటే చూసా ఆగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లా
సో, మీ దగ్గర ఇప్పటికి గూడా పలానా హీరో అని చెప్పేసేసి, ఆ హీరో గురించి ఆలోచించుకుని కథలు ఇప్పటికి రాస్తున్నారు మీరు. హ్మ్.
Prabhas దగ్గరికి అందుకే వెళ్దాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
రేపు 2-3 రోజులు Prabhas ఆ సినిమా చేస్తున్నాడు, వైజయంతి మూవీస్ అది చేస్తున్నాడు.
హ్మ్. వైజయంతి మూవీస్. హ్మ్. హ్మ్.
వైజయంతి మూవీస్లో మేము రాసాం అగ్నిపర్వతం ఏంటి అక్కడే అశ్విని దత్ గారు.
హ్మ్. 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 అసలు గొప్ప గొప్ప సినిమాలు సార్ అవన్నీ. వాటి గురించి మాట్లాడడానికి కూడా అంటే మాకు తెలియనితనం వల్ల ఏమో అన్నీ మాకు ఎప్పుడెప్పుడు సినిమాలు తెలియవు. కాకపోతే మీ ఇంటికొచ్చిన తర్వాత ఎన్నో అవార్డ్స్ చూసిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏంటంటే, మీ గురించి మాకు తెలిసింది గోరంతే. కానీ వెనకాల పెద్ద పర్వతం ఉంది. అది మేము తెలుసుకోలేకపోయాము. అంటే చిన్న విషయం కాదు సార్. ఎంతో కృషి ఉండాలి.
అవును, ఇది నా మనవడు పూర్తి చేస్తే నాకు ఆనందం అండి.
హ్మ్. కదా సార్! అంటే మీరు మీ కొడుకుని
ఇదివరకు రాజు కొడుకు రాజు, కానీ కవి కొడుకు కవి కాదు, నటుడు కొడుకు నటుడు చాలామంది అయ్యారు
హ్మ్. హ్మ్. అయ్యారు. మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ చాలా వరకు వాళ్ళే ఉన్నారుగా.
ఉంది. కనుక నటుడు మనవడు అవ్వాలి అని కోరుకుంటున్నా.
హ్మ్. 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 అదే అంటే అనుకోకుండా ఒక టైంలో మీ బాబుని రఘుబాబు గారిని మీరు హీరోగా ఇంట్రొడ్యూస్ చేద్దాము అనుకున్నారు. కాకపోతే అనుకోని పరిస్థితుల్లో అది కుదరలేదు. ఇప్పుడు ఖచ్చితంగా సుదర్శన్ గారిని మీరు హీరోగా మీ చేతులతో ఆశీర్వదించి ఇండస్ట్రీకి పంపిస్తున్నారు. డెఫినెట్‌గా ఆయన పెద్ద విజయం సాధించాలి అని చెప్పేసి మేము మా hit tv తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అవును, తప్పకుండా.
మీరు ఎంతోమంది హీరోలతో వర్క్ చేశారు. ఎంతోమంది హీరోల్ని చాలా దగ్గర నుంచి చూశారు.
అవును
మీ చేతులతో ఆశీర్వదించి ఎంతోమందిని ఇండస్ట్రీకి మంచి హిట్స్ ఇచ్చి వాళ్ళని పైకి తీసుకొచ్చారు. అయితే వాళ్ళలో కొంతమంది గురించి మిమ్మల్ని అడుగుతాను సార్. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాట చెప్పండి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారు మీతో?
అవును, చాలా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్ట్ చేశాను, పంజా,
హ్మ్. పంజా. ఆ! అవును. పంజాలో మీరున్నారు.
కలకత్తాలో షూటింగ్.
హ్మ్.
రోజు వెళ్ళేవాడిని, కలకత్తా వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
చాలా మంచివాడు.
హ్మ్.
అసలు ఇండస్ట్రీలో అంటే భయం లేదు, తను ఏమనుకుంటే చేస్తాడు.
భయం లేదు. అందుకేగా మనల్ని ఎవడ్రా ఆపేది అని చెప్పి మాట్లాడుతున్నారు ఇప్పుడు. హ్మ్.
భయం లేదు.
లేదు, తప్పు చేయడు. పెళ్ళిళ్ళు అంటారా? ఆ అమ్మాయికి అతని పడలా. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసు కావాలని చేసుకున్నా, పడలా, అయిపోయింది. అయిపోతే వదిలేశాడు. వెంట పట్టక హీరో పైగా జరిగింది.
అంటే పెళ్ళిళ్ళు అనే మాట వచ్చింది కాబట్టి చాలా ఇప్పుడు దాని గురించి దుష్ప్రచారం జరుగుతుంది వేరే వేరే చోట్ల. 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పేసేసి. కానీ వారిని ఎంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకు అన్నీ తెలుసు వాళ్ళ ఇంట్లో విషయాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లోకి చనువుగా వెళ్ళి వాళ్ళ ఇంట్లో విషయాలు మాట్లాడగలిగే చనువు మీకు ప్రతి ఒక్క హీరోతో ఉంది కదా. కేవలం వాళ్ళిద్దరు మనస్పర్ధాల కారణంగా మాత్రమే వాళ్ళ ఆ 3 పెళ్ళిళ్ళు అలా జరిగాయి అని చెప్పేసి అదే ముందు 2 అలా జరిగాయి అంటారా?
కృష్ణ గారు ఉన్నాడు, నేను విజయనిర్మల చేసుకున్నప్పుడు మా కోపం వచ్చింది. కానీ ఆవిడ ఉండేదండి అసలు ఏం తిన్నా అమృతం. పడిపోయాడు.
అంటే కేవలం కృష్ణ గారు విజయ నిర్మల గారి వంటకే ఆయన అలా అయ్యారా?
నేను అనుకున్నా ఏంటి ఇప్పుడు కృష్ణ గారి వైఫ్ కూడా బాగుంటుంది,
అవును,
చాలా చక్కగా ఉంటుంది. నలుగురు పిల్లలు పుట్టారుగా.
అవును, నలుగురు, ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, ఐదుగురు.
నలుగురేనా?
ఐదుగురు పిల్లలు.
ఐదుగురా?
ఐదుగురు.
మేము అంతే. మర్చిపోయా, ఇండస్ట్రీలో ఒక పోలిక ఉందండి. మేము కూడా ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. కృష్ణ గారు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. Chiranjeevi ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు చెల్లెళ్ళు.
ఓకే, ఇండస్ట్రీ మొత్తంలో కూడా గొప్ప గొప్ప వాళ్ళకి ఇది ఒక మార్క్ అనమాట.
చూడండి అసలు ఒక ఆయన హీరో, ఒక మెగాస్టార్, ఇంకో ఆయన సూపర్ స్టార్. మేము సూపర్ రైటర్స్ మాకు మేము పెట్టుకోలేదు కానీ పెట్టారుగా. మాకేంటి సుబ్రహ్మణ్యం విశ్వవిఖ్యాత
నట సార్వభౌమ, విశ్వవిఖ్యాత
రచన సార్వభౌములు,
విశ్వవిఖ్యాత రచనా సార్వభౌములు
అని పెట్టాడు.
Okay.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.